హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు వచ్చి నేను వచ్చి దొండకాయ పెసరపప్పు అయితే చేస్తున్నానండి. చూసేయండి ఎలా చేసుకోవాలను. ఇదిగో కావాల్సినవన్నీ రెడీగా అయితే పెట్టుకున్నా. ఒకటి మిస్ అయింది, కరివేపాకు తెచ్చుకుంటా. ఫ్రెండ్స్, నేనైతే కూరకు సరిపడా డేక్ష అయితే తీసుకున్నా. నూనె వేసుకున్నా, నూనె వేడైంది. ఆవాలు జీలకర్ర అయితే వేసుకుంటున్నా. ఉల్లిగడ్డ కరివేపాకు వేసుకుంటున్నా. ఇది ఎండలు కదండి, ఇప్పుడు పెసరపప్పు వాడుకుంటే బాగుంటుంది ఎండలకి. అన్నం అయితే ఉడికింది, అన్నం చేసుకుంటున్నాను.
ఉంచుకొచ్చేదా? ఉంచుకొచ్చేదా?
ఇది సిమ్లో పెట్టినాను, ఇది చూసుకొని నేను ఉంచుకొని వస్తాను. ఇది కలబెట్టు. అయితే ఉల్లిగడ్డ అయితే ఇట్లా. ఇప్పుడు వచ్చి నేను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకుంటా. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసిన. ఇదంతా కొంచెం కలిపేసుకొని ఇప్పుడు పెసరపప్పు వేసుకుందాం. ఇది పెసరపప్పు అండి, నేను నానబెట్టుకున్నా. ఫస్ట్ పెసరపప్పు నానబెట్టుకొని కూరగాయలు అయితే కట్ చేసుకుంటే ఇది నానిద్ది లోపు. ఇదంతా పచ్చి వాసన పోయేంత వరకు మనము ఇట్నే మగ్గనిద్దాము. నూనె, ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ వేసినాం కదా, దీంట్లో ఇదంతా మగ్గిద్ది, పచ్చివాసన అంతా పోతుంది.
ఇది కొంచెం ఇట్నే మూత వేసి పెడదాం. ఒక 5 నిమిషాలు మూత వేస్తే మగ్గుతుందండి. మూత తీసేసి ఒకసారి చూస్తా, కలబెడతా. ఇప్పుడు వచ్చి నేను దొండకాయ వేసుకుంటా. ఇదంతా కొంచెం మీరే అడుగంటకుండా ఉంటుంది, బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు నీరేం లేదు కాబట్టి అడుగంటది. ఇది దొండకాయ వేసినాక కొంచెం నీరు వస్తుందండి, అప్పుడైతే బాగుంటుంది, అడుగంటదు. ఇదంతా కొంచెం మీడియంలో పెట్టుకుంటే మగ్గుతూ ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు వచ్చి నేను తగినంత పసుపు వేసుకుంటా. పసుపు వేసిన, ఉప్పు వేసిన, ఇవి రెండు వచ్చి మొత్తం కలిపేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఒక 5-10 నిమిషాలు మూత వేసి మగ్గనిద్దాం.
అన్నం ఉంచి పెట్టినా కదండి, ఇది ఒకసారి అయితే నేను అన్నం పొర్లు చేస్తాను. అంటే సైడ్లకు నీరు ఉంటుందని అని చెప్పేసి ఇట్లా ఇట్లా అన్ని పెట్టేస్తే బాగుంటుంది. ఇప్పుడు కూర అయితే ఒకసారి కలుపుకుందాం చూసి. మా వీడియో చూస్తున్న వాళ్ళు పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఇదండి, ఇదంతా కొంచెం మగ్గింది. ఇప్పుడు నేను టమాటా కూడా వేసేస్తా. అంటే టమాటా కూడా మగ్గాలి కదా, ఇది మళ్ళీ ఇట్నే ఉంటే బాగుండదు, ఇది కూడా మగ్గాలి కాబట్టి వేసేస్తాను. టమాటా వేసి కారం వేసి నేను కలిపేస్తాను ఒకసారి. కొత్తిమీర వచ్చి తర్వాత వేసుకుందామండి. ఇప్పుడు కూర సరిపడా నేను కారం కూడా వేసుకుంటా. ఉప్పు పసుపు వేసేసిన కదా అప్పుడే, ఇప్పుడు కారం వేస్తా. 1.5 స్పూన్ అయితే నేను కారం వేసుకున్నా మా కూరకు సరిపడా. మీ కూర ఎంత ఉంటుందో చూసుకొని మీరు వేసుకోండి. ఇదైతే చాలా బాగుంటుందండి, ఎండాకాలము చల్లదనము. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం ఎట్లుందో. అదండి కూర. నేను ఒకసారి కలుపుతా. టమాటా వచ్చి బాగా మగ్గాలండి. ఇప్పుడల్లా అయితే నేను నీళ్ళు వేయను కూరలో, ఎందుకంటే టమాటా బాగా మగ్గి ఎంత మంచిగా ఉడికిపోయిందంటే అప్పుడు బాగా నలిగిపోతుంది కదా టమాటా. నీళ్ళు వేసుకుంటే బాగుంటుంది. అప్పుడు సరిపడ కూరకు సరిపడ నీళ్ళు వేసుకొని కూర అయితే బాగా ఉడికించుకుందాం. ఇంకా మగ్గాలండి. ఈలోపు వచ్చి మూత పెట్టుకొని స్టవ్ కట్టేస్తే సైడు అన్నం ఉంది కదా, అన్నం అయితే బంద్ చేసిన. మాకైతే రాత్రి మా పాల అంకుల్, దసరా అంకుల్ పాలు అయితే లేటుగా తెచ్చిండు. ఇప్పుడు 10:30కు తెచ్చి పోసాడండి పాలు. ఇవి వచ్చి బాగా వేడి ఉన్నాయి కాచినప్పుడు, ఇప్పుడు మామూలుగా చల్లారిని బాగా వేడి ఉన్నాయి అని చెప్పేసి రాత్రి అయితే నేను తోడు పెట్టలేదు. ఇప్పుడైతే వేడి చేసి పెట్టిన, బాగా వేడైనాయి. మళ్ళీ ఆరబెట్టిన, ఇప్పుడు తోడు పెడుతున్నా. ఇవి మజ్జిగ అండి, తోడు పెట్టుకొని పక్కకు పెట్టేసుకుంటా. ఇది వచ్చి మజ్జిగ వేసినాం కదా, బాగా కలుపుకొని మజ్జిగ పాలు కలిసేలాగా కలుపుకొని దీన్ని సరిపడా మూత వేసుకుంటా నేను.
ఇదైతే మా అత్తమ్మ కడిచేస్తా. మా అత్తమ్మ బయట బోళ్ళు తోముతుంది. ఇంత గ్లాసు మా అత్తమ్మ అండి బోళ్ళు తోముతూ ఉంది. నేనైతే వంట చేసుకుంటాను. ఇప్పుడు మా బట్టలు మిషన్లో వేసిన కొన్ని, ఇంకా కొన్ని అఖిల్ బట్టలు ఉన్నాయి. అఖిల్కి వచ్చి హాలిడేస్లు వచ్చేస్తున్నాయండి. హాలిడేస్లు అని చెప్పేసి ఆయన ఈ బట్టలన్నీ వాళ్ళ డాడీ ఇంటికి పంపించేసి వేరే బట్టలు తీసుకున్నాడు అక్కడికి కావాలని. హాలిడేస్లు కదా, ఇంకా పిల్లలు అందరూ మంచి మంచి డ్రెస్సులు వేసుకుంటాను డాడీ, నాకు కూడా మొన్న తెచ్చుకున్న కొత్త బట్టలు ఉన్నాయి కదా అవి తీసుకురమ్మని చెప్పిండు. అప్పుడైతే కొత్తవి పంపించిన, ఇవైతే తీసుకొని వచ్చిండు ఇడిచిన బట్టలన్నీ ఉతకమని. ఇంకా మిషన్లు వేసిన నేను మిగతా అన్నీ కింద పెట్టేసిన, అవి అయినమ్మటి వేసేస్తానని. అదే అండి ఈ విషయము. ఓకేనా? మా వీడియో చూస్తున్న వాళ్ళు పూర్తి వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరిగా. మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లేదంటే సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ వెళ్ళిపోతాను రండి. మేము ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా అనుకున్నప్పుడు వెళ్ళిపోతాండ్రు, కానీ ఏం కాదు, ఏం పర్వాలేదు. దేవుడు అనేవాడు ఉన్నాడండి. ఒకళ్ళు పోయినా ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు, అంతే కదా ఫ్రెండ్స్. మమ్మల్ని ఆదరిస్తున్న వాళ్ళు అయితే ఇలాగనే చూడండి మా వీడియోస్. మా వీడియోస్ మేము పెడుతూనే ఉంటాము. ఒక ఆమె అయితే, ఆమె పేరైతే నేను మర్చిపోయినానండి, చాలా రోజులు అయిందిలే. కామెంట్స్ పెట్టింది, హోమ్ టూర్ వీడియో చేయమని పెట్టిందండి. నేను హోమ్ టూర్ వీడియో వచ్చి ఇంతకుముందు పెట్టేసినాను, నేను చేయలేదు ఇంకా. మీరు మా వీడియో చూస్తున్న వాళ్ళు హోమ్ టూర్ వీడియో చూడాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మా వీడియోస్ అన్ని మీకు వస్తుంటాయి, వీడియోస్లో చూడండి, ఓకేనా? మా ఇల్లు చాలా చిన్నదండి, చిన్న దాంట్లో నేను అలా అలా సర్దుకున్నా ఏదో నాకు తెలిసినట్లు, ఓకేనా? ఇంకా 5 నిమిషాలు ఉందండి వాషింగ్ మిషన్. 5 నిమిషాలు అయితే అయిపోతుంది, బట్టలు తీసేయాలి, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే మూత తీసి చూస్తున్నా, కూర మగ్గిందండి. నేను ఇప్పుడు టమాటాలు కూడా బాగానే మగ్గినాయి. కూరకు సరిపడా నేను నీళ్ళు వేసుకుంటా.
కూరకు సరిపడా అయితే నేను నీళ్ళు వేసుకుంటా, నీళ్ళు తెచ్చుకుంటా ఈలోపు. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే కూర సరిపడా నీళ్ళు పట్టుకున్నా, నీళ్ళు వేసుకుంటున్నా. నీళ్ళు వేసి నేను ఇది బాగా కలుపుతా అండి. ఇప్పుడు వీడియో బంద్ చేసి నేను బాగా కలుపుతా, కలిపి చూపిస్తా, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే కూరకు సరిపడా నీళ్ళు వేసుకున్నా. ఇదంతా ఉడకాలి కదండి, మళ్ళీ కొంచెం ఎక్కువ వేసిన, కానీ కొంచెం చారుగా కూడా చేస్తానండి నేను, ఎందుకంటే బాగా గట్టిగా ఉంటే మాకు కొంత తినరు, అందుకని కొంచెం చారుగా గ్రేవీ లాగా చేస్తా. చూసేయండి, ఇది ఉడకాలి. ఇంకా ఉడికినాక నేను మళ్ళీ ఒకసారి చూపిస్తా. వీడియో లెంత్ అయితే లాంగ్ అవుతుందని చెప్పేసి నేను అన్నీ చూపించట్లేదు. మేము చేసుకుంటే పని మొత్తము నేను బట్టలు తీసుకుంటా. ఇప్పుడు బట్టలు తీసి ఆరేస్తా. బట్టలు అయితే అయిపోయినాయి, వాషింగ్ మిషన్ బంద్ చేసిన, తీసేసిన, బట్టలు తీసి ఆరేస్తా, ఓకేనా? వీడియో లెంత్ అయితే చాలా అవుతుందండి, చూడలేరని బంద్ చేస్తాను. కూర అయినాక మళ్ళీ చూపిస్తాను నేను, కూర చూపించి లాస్ట్ అవుతుంది వీడియో, ఓకేనా? ఓకే. ఇదిగోండి ఫ్రెండ్స్, నా కూర అయితే ఇట్లా రెడీ అయిపోయిందండి. చూస్తాను, ఇట్లా అయితే రెడీ అయింది. ఇప్పుడు దీన్ని వచ్చి నేను ఇది పప్పు రుద్దుకుండేది పెట్టి కొంచెం ఇట్లా ఇట్లా రుద్దుతా. ఇలా రుద్ది పొయ్యి మీదనే ఉంచని రుద్దుకోవచ్చు, లేదంటే దించని రుద్దుకోవచ్చు. దించి రుద్దితే మాత్రము కొంచెం సేపు మళ్ళీ సిమ్లో పెట్టి స్టవ్ మీద పెట్టుకోండి. లేదు పప్పు పప్పుగా ఇలాగనే ఇంకో ఇలాగున్నా మేము తింటాము అనుకున్న వాళ్ళు ఉంచుకోవచ్చు. మాకు ఇలా ఉంటే కొంచెం మా ఆయనకు నచ్చదు, అందుకని నేను కొంచెం ఇట్లా రుబ్బుతున్నా. రుబ్బేసి కొంచెం ఏమంటారు, పప్పు అనేది కొంచెం మెదిగిపోవాలి. మెదిగిపోతే అప్పుడు ఆయనకు నచ్చుతుంది, ఓకేనా? ఇలాగనేనండి మీరు చేసుకొని మీ ఇంట్లో మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఇలాగనే మేము వీడియోస్ పెడుతుంటాం, మీరు చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, నేనైతే రుద్దేసిన అయిపోయింది, తీసేస్తా. ఇంకా నేను స్టవ్ బంద్ చేసుకుంటా. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా?